హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఏంటంటే హ్యాండ్స్కి లోతు తీయడం. లోతు ఈజీ ట్రిక్. ఈ ట్రిక్ అసలు ఈ వీడియోలో ఎవ్వరు చెప్పలేరు కావచ్చు, నేనైతే చిన్నగా అబ్జర్వ్ చేసి తీసినాను. ఫస్ట్ మీకు ఏం చేయాలి, మనం లోతు తీయాలంటే ఫస్ట్ ఏం చేయాలి చూడండి. ఇక్కడ మనం కట్ చేసుకున్న హ్యాండ్స్కి ఈ మిడిల్ పాయింట్ ఇలా పెట్టుకోండి, మనకు ఆల్రెడీ వచ్చేసింది. ఈ చంకుట్టు పాయింట్ ఇలా వచ్చేసింది. ఈ రెండు పాయింట్లు వచ్చిన తర్వాత ప్లస్ ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసుకోండి. మార్క్ పెట్టేసుకుంటాం కదా మనం, హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఎలా సర్దుకోవాలి, మనం ఈ హాఫ్ ఇంచు లోతు ఎలా తీయాలి, ఎగ్జాక్ట్గా రావాలంటే ఏం చేయాలి మేడం? కరువు స్కేల్ ఉపయోగించాలా? అస్సలు వద్దు కరువు స్కేల్ కూడా. మీకు ఈ టైంలో నేను చిన్న టిప్ ఉపయోగపడేలా చేస్తా. అసలు ఈ టిప్ యూజ్ చేసినారంటే మీకు అసలు లోతు తీయడానికి ఎంత ఈజీయా అంటారు. చూడండి, సర్దుకోండి ఇలాగా. ఈ మిడిల్ పాయింట్ పెట్టిన దగ్గర కాకుండా కొంచెం బయటకు ఉంచుకునేలాగా మనకు ఈ పెట్టుకునే క్లాత్ను ఈ హాఫ్ ఇంచ్ ప్లేస్కి వచ్చేలాగా సర్దుకోండి. ఇక హాఫ్ ఇంచ్ ప్లేస్కి వచ్చేలాగా సర్దుకోండి. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందా? ఇగో ఇక్కడ వరకు ఈ హాఫ్ ఇంచ్ పెట్టే వరకు నేను ఈ పైన క్లాత్ని సర్దుకున్నా ఇలాగన్నట్టు. ఇలా సర్దుకొని మనం ఈ హాఫ్ ఇంచ్ పెట్టిన లైన్ని మనం ఈ పైన క్లాత్ సర్దుకుంటే ఎలా వచ్చిందో షేపును, ఆ షేపును డ్రా చేయండి. డ్రా చేసిండ్రా? డ్రా చేస్తే మనకి ఎంత నీట్గా వస్తుందో చూడండి. లోతు వచ్చేసింది. కట్ చేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి. మనకు అసలు ఇంత నీట్గా మనం కట్ చేస్తామన్నా ఎక్కడో కొంచెం చిన్న ప్రాబ్లం వస్తుంది. ఇట్లా పెట్టుకొని మార్క్ పెట్టుకుంటే మాత్రం అసలు మనకు దేనికి రాదు. ఇలా పెట్టుకుంటే ఇది ముందు భాగం లోతు, ఇలా చిన్న కచ్చిక పెట్టుకుంటే తెలిసిపోతుంది మీకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చిన్న టిప్ తోటి హ్యాండ్స్ లోతు కటింగ్ విధానం. ఇలాగే మన వీడియో నేను హ్యాండ్స్ పూర్తిగా కటింగ్ విధానం అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లస్ వెనక భాగం ముందు భాగం హ్యాండ్స్ వీడియో వేరే వేరేలాగా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మీరు ఏదన్నా కావాలంటే చూసేయండి. నెక్స్ట్ నేను క్రాస్ పట్టి కూడా షార్ట్ రూపంలో చూపిస్తాను. ఓకే, బాయ్ మరి.